కొన్ని ఆలయాలు కేవలం భక్తి కేంద్రాలే కాదు, అవి చరిత్రను మోసే సాక్ష్యాలు, కాలాన్ని నిలిపివేసిన శిల్పాలు, గర్భగుడి కింద దాగిన నిధులు. ఇవన్నీ మన ఊహల్లో మాత్రమే కాదు, వాస్తవంగా ఉన్న చోటు ఉంది. అదే కేరళలోని శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం. తిరువనంతపురం అంటే అనంతుని నివాసం. ఈ నగరం పేరు దేవుడి పేరులోంచి వచ్చింది. ఇక్కడి ఆలయం విష్ణువు అనంతశయనం స్థితిలో ఆదిశేషుని మీద విశ్రాంతిగా ఉన్న రూపంలో దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఈ ఆలయం మొదట కాసరగోడ్ జిల్లాలోని అనంతపుర సరస్సు ఆలయం నుంచి ఆవిర్భవించిందని చెబుతారు. అక్కడి నుంచే భగవంతుడు తిరువనంతపురంలో స్థిరమైన రూపం దాల్చాడు. చరిత్రకారులు చెబుతుంది ఏంటంటే ఈ ఆలయం ఎనిమిదవ శతాబ్దంలోనే నిర్మించబడిందని. పాండ్యులు, చోళులు, తరువాతి కాలంలో ట్రావెన్కూర్ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. అనంత పద్మనాభస్వామి ఆలయం అంటే కేవలం భక్తే కాదు, ఒక ఆర్కిటెక్చరల్ అద్భుతం కూడా. ఇక్కడి గోపురం వంద అడుగుల ఎత్తులో నిలిచిన కేరళ శైలి కట్టడంలో ఉంటుంది. ప్రతి రాయి మీద చెక్కబడిన కథ, ప్రతి స్తంభం వెనుక ఒక అర్థం ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారంలో అడుగు పెట్టగానే మనసు ఒక వింత శాంతితో నిండిపోతుంది. గర్భగుడిలో విష్ణువు విస్తారంగా పడి ఉన్న రూపం, తల, నాభి, పాదాల దర్శనం మూడు వేర్వేరు ద్వారాల ద్వారా మాత్రమే చూడగలం. రెండు వేల పదకొండులో భారతదేశమంతా ఆశ్చర్యపోయే ఘటన జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆలయ గర్భగుడి కిందనున్న వాల్టులు తెరవబడ్డాయి. ఒక్కో గదిలోనూ కనుగొనబడ్డాయి కొన్ని టన్నుల కొద్ది బంగారం, వెండి, విలువైన రత్నాలు. వాటి విలువ అక్షరాల ఐదు లక్షల కోట్ల రూపాయలు. కానీ ఇంకా ఒక గది మాత్రం ఇప్పటికీ ఎవరూ తెరవలేదు. అదే Vault B. దాన్ని తెరవడానికి ప్రయత్నిస్తే అపశకునాలు జరుగుతున్నాయని, ప్రాణహాని జరగవచ్చని భక్తులు నమ్ముతున్నారు. కొందరు అంటున్నది ఏంటంటే ఆ గది లోపల దేవతా శక్తి సంభవించిందని, మరొకరు అంటున్నది ఏంటంటే అది మరొక లోకం వైపు దారి చూపుతుందని. ఇలా వేరువేరు రకాలుగా అక్కడున్న స్థానికులు చెబుతూ ఉంటారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ట్రావెన్కూర్ రాజులు ఇప్పటికీ ఈ ఆలయానికి దాసులుగా పరిగణించబడుతున్నారు. పద్మనాభ దాసుడు అను తమను తాము పిలుచుకుంటూ రాజ్యం భగవంతునికి అంకితం చేశారు. ఇది ఏదో మతపరమైన ఆచారం మాత్రమే కాదు, రాజ్య పాలనకే భక్తి సూత్రముగా నిలిచింది. రాజు ధనం, శక్తి ఇవన్నీ విష్ణువు సేవలోనే నిమగ్నమయ్యాయి. పండితులు చెబుతుంది ఏంటంటే ఈ ఆలయం కింద గుహలు సముద్రం వరకు విస్తరించి ఉన్నాయని, వాటిలో కొన్ని రహస్య ద్వారాలు ఇప్పటికీ కనుగొనబడలేదని అంటున్నారు. ప్రతి ఏటా జరిగే ఉత్సవాలలో దేవతలను సముద్ర తీరానికి తీసుకెళ్లి అరాత్ అంటే స్నానం చేయించడం ఒక అద్భుత దృశ్యం.
ఇంకా వింత విషయం ఏంటంటే, ఆలయానికి సమీపంలో ఎటువంటి పెద్ద శబ్దాలు, సంగీత వాయిద్యాలు గట్టిగా వినిపించకూడదని అక్కడి స్థానికులు నమ్ముతారు. ఎందుకంటే దేవుడు స్వయంగా అనంత శయనంలో విశ్రాంతిగా ఉన్నారని. ఇలా చేస్తే దేవుడికి ఇబ్బంది కలగవచ్చని వారి నమ్మకం. ఈ ఆలయం కేవలం రహస్యాల కేంద్రమే కాదు, అది ఒక జీవ పాఠం. మనుషుల గర్వం, ధనం, శక్తి ఇవన్నీ చివరికి ఒక దేవతా శక్తి ముందు లయమవుతాయని. గర్భగుడిలోని నిధులు మనకు గుర్తు చేస్తాయి, సంపద కంటే విలువైనది భక్తి అని. రహస్య గదులు మనకు చెబుతాయి, నిజమైన తలుపులు మనలోనే తెరవాల్సినవి అని. శ్రీ అనంత Padmanabhaswamy ఆలయం చరిత్ర, భక్తి, రహస్యం, మహిమల సమ్మేళనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై బై.